ఫ్రెండ్స్, మీరు ఇలా చేసి మీ డబ్బుని వృధా అయితే చేసుకోకండి. అదేంటన్నట్లయితే ముందుగా పెస్ట్ కంట్రోల్ అనేది మన ఇంటికి చాలా వరకు కూడా చేయించుకుంటూ ఉంటారు. అయితే ఈ పెస్ట్ కంట్రోల్లో 2 టైప్స్లో ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. ఒకటి ఏంటన్నట్లయితే మీరు ఇక్కడ చూస్తున్న విధంగా స్టాండర్డ్గా కింద పైపులు అనేవి ఫిక్స్ చేసి ఈ పైపులన్నీ అన్ని రూముల్లో అన్ని మూలలకి కార్నర్లో వెళ్ళేటట్లు, మనకి కార్నర్ నుంచే వస్తాయి కాబట్టి చెదలు అనేది ఏదైనా పురుగులు వచ్చినా సరే ఆ చెదలు అనేది రాకుండా కార్నర్ అన్నిటిలో మనకి పైపులు అనేవి ఫిట్టింగ్ అనేది చేస్తారు. వీటికి సంబంధించి ఒక పాయింట్ అనేది బయట పక్కిస్తారు. ఆ పాయింట్ దగ్గర నుంచి దీనిలోకి లిక్విడ్స్ అనేవి ఇంజెక్ట్ చేస్తారనమాట. సో ఇలా చేసుకుంటే ఇప్పుడు ఇది స్టార్టింగ్ లెవెల్లో ఉన్నప్పుడు చేసుకోవచ్చు. అలాగే మీకు ఒక 6 నెలల తరగ ప్రతి 6 నెలలకు ఒకసారో లేకపోతే ఒక సంవత్సరానికి ఒకసారో ఇలా పెస్ట్ కంట్రోలింగ్ వర్క్ అనేది మీరు చేయించుకోవచ్చు. ఆ లిక్విడ్ అనేది మీకు ఫ్యూచర్లో కూడా హౌస్ లోపల మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉంటుంది, చెదలు రానివ్వకుండా చేస్తుంది. ఇలా కాకుండా కొన్ని ప్లేసెస్లో ఏం చేస్తూ ఉంటారన్నట్లయితే హౌస్ మొత్తం ఎండింగ్కి వచ్చిన తర్వాత హోల్స్ అనేవి చేసి ఆ హోల్స్లో ఈ పెస్ట్ కంట్రోల్కి సంబంధించిన లిక్విడ్స్ని వేస్తూ ఉంటారు. అలా ఎండింగ్లో ఒకసారి మాత్రమే చేయగలరు, ప్రతిసారి తర్వాత చేసుకుంటానికి ఆప్షన్ అనేది ఉండదు. మీరు మార్బుల్ అంటే మార్బుల్, టైల్స్ అంటే టైల్స్ పైన వేసేసుకుంటారు కాబట్టి తర్వాత చేసుకుంటానికి ఆప్షన్ అనేది ఉండదు. దానివల్ల మనీ అనేది వేస్ట్ అవటం తప్పించి తర్వాత మనకి ఎటువంటి ఉపయోగం కూడా ఉండదు. వర్క్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే పెస్ట్ కంట్రోలింగ్ వర్క్ ఇక్కడ చూస్తున్న విధంగా మీరు చేయించుకుంటే మంచిది. పూర్తి వివరాలకు ఫుల్ వీడియో అనేది నేను చేశాను, మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.